Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి తెలుగు సబ్జెక్ట్ నుంచి ఛందస్సు అనే టాపిక్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ ప్లస్ బిట్స్ని అయితే చూసుకుందాము. ఇవి మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా అంటే చాలా బాగా యూస్ఫుల్గా ఉంటాయి. చాలా క్లియర్గా ప్రతి క్వశ్చన్కి కూడా ఫోర్ ఆప్షన్స్ని ఎక్స్ప్లెనేషన్ చేస్తూ అయితే ఈ వీడియో చేయడం జరిగింది. సో ఎగ్జామ్లో మనకి ఎటువంటి బిట్స్ అయితే వస్తున్నాయో సో అటువంటి బిట్స్ని అయితే మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో తెలుగు సబ్జెక్ట్ మాత్రమే కాదండి, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను. Previous and practice bits videos చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను. ఇలా మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి మన ఛానల్కి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను త్వరగా ప్రిపేర్ చేస్తాను మీ అందరి కోసం. అండ్ ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. టెట్ టు డిఎస్సికి సంబంధించి అన్ని క్లాసెస్ కూడా ఆల్రెడీ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. సో చక్కగా చూసేయండి. కొత్తగా కూడా మళ్ళీ ప్రిపేర్ చేస్తూ ఉంటా. సో ఇంకెందుకు ఆలస్యం, మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము.
ఈ వీడియో చూడడానికి ముందు ఇంకొక ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్తో ఇంతకు ముందు ఒక వీడియో చేశానమ్మా, ఒక టూ డేస్ బ్యాక్. ఒకసారి అది కూడా చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత ఇది చూసినట్లయితే మీకు ఇంకా క్లియర్గా అయితే అర్థమవుతుంది. లేదు ఇది చూసిన తర్వాత అది చూసినా పర్లేదు, అది చూసిన తర్వాత ఇది చూసినా పర్లేదు. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చక్కగా చూసేయండి.
కద్రువ, అదృచు అనే పదాలు. ఫస్ట్ వన్ నగణం, సెకండ్ వన్ భగణం, థర్డ్ వన్ జగణం, ఫోర్త్ వన్ సగణం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇందాక మీకు చెప్పాను యమాత రాజవంశ గుర్తించి ఇలాంటివి మీరు ఈజీగా చేసేయచ్చు అని. ఇక్కడికొకటి ఇక్కడికొకటి పెట్టారు. సో కా దా కింద అరరావిడి అంటే సంయుక్తాక్షరం ముందుది గురువు, సంయుక్తాక్షరం లఘువు, వా లఘువు. అదృచు ఆ గురువు లఘువు లఘువు. ఇక్కడ చూడండి మరి ఏ గణం అవుతుంది? గురువు లఘువు లఘువు, భా నా సా భా భగణం అవుతుంది. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమవుతుంది? Second one is the right answer, భగణం అవుతుంది. కానీ ఆన్సర్ అది కాదండి, ఆన్సర్ అయితే అది కాదు. చెప్తాను చూడండి. మనం ఇలా పెట్టాం కదా, ఎందుకంటే మీరు ఇక్కడ అరారావిడి ఒత్తు మనం సంయుక్తాక్షరంగా అనుకుని ముందు దానికి లఘువు పెట్టాం, గురువు పెట్టాం, దీన్ని లఘువు లఘువు పెట్టాం. కానీ ఆన్సర్ మనకి నగణం అవుతుంది. ఎలా అంటే ఈ అరరావిడి వట్రసుడి ఏదైతే ఉందో ఈ వట్రసుడి, ఈ అరరావిడి వీటిని మనము ద్విత్వాక్షరంగా అనుకోకూడదు, సంయుక్తాక్షరంగా కూడా అనుకోకూడదు. ఓకేనా?
అర్థమైందా? అలా పెట్టేయకండి. ద్విత్వాక్షరంగా సంయుక్తాక్షరంగా వట్రసుడి అరరావణ్ణి మనము చెప్పుకోలేము. కాబట్టి మూడు కూడా లఘువు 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 అవుతాయి కాబట్టి నగణం అవుతుంది. అర్థమైందా? నెక్స్ట్ క్వశ్చన్, ద్విత్వ సంయుక్తాక్షరాలకు ముందరి అక్షరం ఏమవుతుంది? ఫస్ట్ వన్ లఘువు, సెకండ్ వన్ గురువు, థర్డ్ వన్ దీర్ఘం, ఫోర్త్ వన్ హ్రస్వం. ఇప్పుడే నేను మీకు చెప్పాను. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So second one is the right answer, గురువు. ద్విత్వ సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు అవుతుంది, ఆ ద్విత్వ లేదా సంయుక్తాక్షరం లఘువు అవుతుంది. ఓకేనా? సో గురువు అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, వగణాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ లఘువు లఘువు, సెకండ్ వన్ గురువు గురువు, థర్డ్ వన్ లఘువు గురువు, ఫోర్త్ వన్ గురువు లఘువు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. దీనికి నేను పెట్టి చెప్పిన పట్టికలో అయితే ఉండదు యమాత రాజమానసులో, మీరు మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఇది తప్పదు. కాబట్టి వగణం వచ్చేసరికి లఘువు గురువు, third one is the right answer. వగణం అంటే లఘువు గురువు, ఈ రెండు మాత్రమే వగణంలో ఉంటాయి. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనకు ఆ పట్టికలో మాత్రం ఉండదు. నెక్స్ట్ క్వశ్చన్, సర్వ గురువు గల మూడక్షర గణం ఏది? ఫస్ట్ వన్ నగణం, సెకండ్ వన్ మగణం, థర్డ్ వన్ యగణం, ఫోర్త్ వన్ రగణం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. నేను ఆల్రెడీ ఏదైతే చక్రం చెప్పానో అందులో అది వేసుకొని ఈజీ కళ్ళు మూసుకొని విత్ ఇన్ సెకండ్స్లో మీరు ఇలాంటి ఆన్సర్లు చేసేయచ్చు. సో ఒకసారి ఎవరైనా చూడకపోతే ముందుకెళ్ళి మరొకసారి చూసుకోండి, అది వీడియోని ముందుకు పెట్టుకొని. Second one is the right answer, మగణం. సర్వ గురువు, మా తారా, మాకి గురువు, తాకి గురువు, రాకి గురువు, ఈ మూడు కూడా గురువులు. సర్వ మా సర్వ గురువు గల అక్షరం ఏంటి అంటే మొదటి అక్షరం మా కాబట్టి మగణం అవుతుంది. అర్థమైందా? నెక్స్ట్ క్వశ్చన్, వలి వడి వర విరతి విశ్రాంతి విరామం విరమణం అనే పేర్లు గలది ఏంటి? ఫస్ట్ వన్ ప్రాస, సెకండ్ వన్ యతి, థర్డ్ వన్ వృత్తం, ఫోర్త్ వన్ ప్రాసయతి. చూడండి, వలి వడి విరతి విశ్రాంతి విరామం విరమణం అనే పేర్లు గలది అంటే ఇవి ప్రాసలో ఉన్నాయా, యతిలో ఉన్నాయా, వృత్తంలో ఉన్నాయా, ప్రాసయతిలో ఉన్నాయా? సో సరైన సమాధానం చెప్పండి. సెకండ్ వన్ యతిలో ఉన్నాయి. వా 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 వి ఊ వి వే ఇవన్నీ కూడా యతి మైత్రికై వస్తాయి అన్నమాట. కాబట్టి యతిలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, యతి మైత్రిలో ప్రాధాన్యం వహించేవి అచ్చులు కాగా ప్రాసలో ప్రాధాన్యం వహించేవి ఏంటి? ఫస్ట్ వన్ అచ్చులు, సెకండ్ వన్ వర్గయుక్కులు, థర్డ్ వన్ హల్లులు, ఫోర్త్ వన్ సంయుక్తాక్షరాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, హల్లులు అండి. Third one is the right answer. యతిమైత్రిలో ప్రాధాన్యం వహించేవి అచ్చులు కాగా ప్రాసలో ప్రాధాన్యం వహించేవి హల్లులండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఉత్పలమాల పద్యంలో రెండు గణాలు ఏంటి? ఫస్ట్ వన్ భరణ బభరవ, సెకండ్ వన్ భజసయ రతనమ, థర్డ్ వన్ సభరణమయవ, ఫోర్త్ వన్ నజభజ జజర. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇక్కడ ఒక చిన్న కొమ్మెట్టామనుకోండి, రతనము అది నేనే అవుతాను. యాక్చువల్లీ అది తీసేయండి, జస్ట్ సరదాగా పెట్టా. సో ఉత్పలమాల పద్యంలో ఉండే గణాలు చెప్పండి అమ్మా. So first one is the right answer, భరణ బభరవ ఉత్పలమాల మసజసతతగా శార్దూలం సభరణమయవ మత్తేభం నజభజ జజర చంపకమాల. తెలుసు కదా అవన్నీ. సో భరణ బభరవ ఉత్పలమాల నజభజ జజర చంపకమాల సభరణమయవ మత్తేభం మసజసతతగా శార్దూలం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఉత్పలమాల పద్యంలోని యతి స్థానం ఏంటి? First one one to eleven, second one one to twelve, third one one to fourteen, fourth one one to ten. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. రతనము అనేది ఏమవుతుంది? రత్నాకి, రత్నంకి రతనము ఏమవుతుంది? ప్రకృతి వికృతి అవుతుంది. ఓకే, అండ్ నా పేరు కూడా రత్న అనేది పూర్తి పేరు కాదు, ఇంకోటి ఉంది, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చాలా పెద్ద పేరు నాది. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? అంటే నా పేరు గోల్లో పడి మీరు ఆన్సర్ కామెంట్ చేశారా లేదా అడగలేదు కదా, సో ఆన్సర్ ఇది కామెంట్ చేసేయండి మరి. So fourth one is the right answer. Utpalamala పద్యంలోని యతిస్థానం ఏంటి అంటే వన్ టు టెన్, ఒకటవ అక్షరానికి పదవ అక్షరానికి యతిస్థానం ఉంటుందమ్మా. నెక్స్ట్ క్వశ్చన్, ఆయత పక్షతుండ హతినక్కులై నక్కుల శైలము లెల్ల నుగ్గుగా అనే సౌపర్ణపాఖ్యానంలోని పద్యం ఏ ఛందస్సులోనిది? ఈ దీనికి మీరు ఖచ్చితంగా గణ విభజన చేయాలి. చెప్పాను కదా ఇందాక ఎలా చేయాలనేది. ఫస్ట్ వన్ శార్దూలం, సెకండ్ వన్ మత్తేభం, థర్డ్ వన్ ఉత్పలమాల, ఫోర్త్ వన్ చంపకమాల. సో వేసేయండి, ఫోర్ లైన్స్ గీసేయండి, పెట్టేయండి. యా మా తా రా జ భా నా సా లఘు గురువు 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 లఘువు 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 లఘువు. ఓకే, ఫస్ట్ ఇప్పుడు దీన్ని త్రీ, మూడు మూడు అక్షరాలకి టింగ్ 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 టింగ్. ఓకే, ఇప్పుడు గుర్తించండి. ఆ గురువు, చిన్నపిల్లలే చెప్పినా చెప్తున్నా. యా లఘువు, త లఘువు, కా కింద షా ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు, సంయుక్తాక్షరం లఘువు. తుమ్, తుమ్ పక్కన సున్నా ఉంటే గురువు. డ లఘువు, హ లఘువు, తి లఘువు. ఆ కా కింద కా ద్విత్వాక్షరానికి ముందున్నది గురువు, లఘువు లఘువు, షై గురువు. ఇన్ కేస్ చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చినా తర్వాత కవరింగ్ చేసేయచ్చు, అది కూడా ఎలాగో చెప్పేస్తాను చెప్పండి చూడండి. తర్వాత లఘువు, తర్వాత లఘువు, లా కింద లా ద్విత్వాక్షరానికి ముందున్నది గురువు, తర్వాత లఘువు లఘువు, ఆ గురువు గు గా కింద గా గురువు వస్తుంది ముందు అక్షరం, తర్వాత గా కింద గా వచ్చేసరికి లఘువు గా వన్ you వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఆ గురువు లఘువు లఘువు గురువు లఘువు లఘువు ఏంటి చూడండి ఇక్కడ, గురువు లఘువు లఘువు భా భగణం, తర్వాత గురువు లఘువు గురువు చూడండి ఇక్కడ గురువు లఘువు గురువు రా రగణం, తర్వాత లఘువు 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 నా నగణం, గురువు లఘువు లఘువు భా భా గురువు లఘువు లఘువు రా గురువు లఘువు గురువు వా వన్ you ఏమవుతుంది? లఘువు గురువు ఏమవుతుంది? వా. ఓకేనా? సో భరణ భబరవ అనేది ఏంటి? ఉత్పలమాల. సో ఆన్సర్ వచ్చేసరికి మనకేంటి? ఉత్పలమాల. Third one is the right answer. ఇలా చేసేయచ్చు. ఇన్ కేస్ మధ్యలో ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చాయనుకోండి, ఈ ఫస్ట్ బా రా నా ఈ మూడు వచ్చేసాయి, ఆ తర్వాత ఇక్కడ నీకు కనిపించట్లేదు అనుకోండి, ఎట్టేయండి బా అనేసి. ఓకేనా? ఎందుకంటే అలా చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చినప్పుడు ఈ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకొని మొత్తం పెట్టేయచ్చు. ఏం కంగారు పడకండి, కంగారు పడితే పూర్తిగా పోతుంది, కానీ ఇలా చిటికలో మీరు ఆలోచించి చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఉత్పలమాల పద్యంలోని తొలి గురువు స్థానంలో రెండు లఘువులను ప్రయోగించడం ద్వారా సాధించే ఛందస్సు ఏది? First one Champakamala, second one Mattebam, third one Malika, fourth one Matta Kokila. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. Utpalamala పద్యంలో తొలి గురువు స్థానంలో రెండు లఘువులను ప్రయోగించడం ద్వారా సాధించే ఛందస్సు ఏంటి అంటే చంపకమాల. ఉత్పలమాల పద్యంలో ఆ గురువుకు బదులు లఘువులను మనం ప్రయోగించామనుకోండి, అప్పుడు అది మనకి చంపకమాల అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, చంపకమాల పద్యపాదంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి? ఫస్ట్ వన్ పద్దెనిమిది, సెకండ్ వన్ పంతొమ్మిది, థర్డ్ వన్ ఇరవై, ఫోర్త్ వన్ ఇరవై ఒకటి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
సో ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి అమ్మా. బాగుంది మేడం గారు, ఇలానే కంటిన్యూ చేయండి అని. Fourth one is the right answer, twenty one. Fourth one is the right answer. Champakamala పద్యపాదంలో మొత్తం ఇరవై ఒకటి అక్షరాలు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, అని నన్ను అనుగ్రహించితి మహో విహగోత్తమ ఎంచు సంతసం అనే పద్యపాదం ఏ ఛందస్సులో ఉంది? నేను మీకు ఇప్పుడు చెప్పానమ్మా, మళ్ళీ చెప్పను, మీరే చెయ్యండి. ఒకవేళ మీకు ఇది రాలేదనుకోండి ముందుకెళ్ళిపోయండి, ఒక నిమిషం ముందుకెళ్ళిపోయి అది చూసేసి ఇక్కడ చెయ్యండి. ఓకే, సో ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసరికి first one Utpalamala, second one Champakamala, third one Mattebam, fourth one Shardulam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఫాస్ట్ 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 పెట్టేయండి పెట్టేయండి. Second one is the right answer, Champakamala వస్తుంది. మీరు చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ తప్పు వస్తే మళ్ళీ చూసుకొని మళ్ళీ చెక్ చేయండి ఒక పేపర్ మీద పెట్టుకొని. సో ఏం పర్లేదు, కంగారు లేదు. ఎన్నిసార్లు చూసుకున్నా మన వీడియోస్ ఫ్రీ అనండి. ఎటువంటి యాప్స్ లేవు మనకి. వన్ రూపీ కూడా ఏ ఒక్కరి దగ్గర నుంచి నేను తీసుకోవట్లేదు. ఎందుకంటే నేను కొన్నిసార్లు సఫర్ అయిన ఫీ సఫర్ అయిన టైం అనేది ఇంకెవరికి రాకూడదు అనే ఉద్దేశంతో నేనైతే ఫ్రీగా వీడియోస్ చేయడం జరుగుతుంది. సో విద్య అనేది నాకు సంబంధించి అందరికీ కూడా ఫ్రీగా వర్తించాలి. ఎలా అంటే చాలా మంది యూట్యూబ్ నుంచి మీకు వస్తుంది కదా మనీ అంటున్నారు. యూట్యూబ్ నుంచి ఎడ్యుకేషన్ ఛానల్స్కి ఏం మనీ వస్తుందండి? ఆ మనీ కోసం చేస్తే మాత్రం education channels waste, normal channels better. But నాకు అవి పెట్టడం ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే నేను ఒకటి అనుకున్నాను, దాన్ని ఫాలో అయిపోతున్నాను అంతే. ఓకేనా? గౌరవిస్తే పాజిటివ్గా స్పందించండి. ఇన్ కేస్ నా మాటలు మీకు నచ్చకపోతే ఏం పర్లేదు, నచ్చిన వాళ్ళకి నచ్చుతాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, శార్దూల పద్యంలోని గణాలు. ఫస్ట్ వన్ మస జస తతగా, సెకండ్ వన్ సవరణమయవ, థర్డ్ వన్ భరణ బబరవ, ఫోర్త్ వన్ నజబజ జజర. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా, మస జస తతగా. చాలాసార్లు చెప్పాను ఈ ఈ వీడియోలోనే, శార్దూల పద్యంలో మస జస తతగా అనే గణాలు వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఒకటి పదమూడు అక్షరాలు యతి మైత్రి యతి యతి మైత్రిగా కలిగిన ఛందస్సు ఏది? ఫస్ట్ వన్ మత్తేబం, సెకండ్ వన్ శార్దూలం, థర్డ్ వన్ చంపకమాల, ఫోర్త్ వన్ ఉత్పలమాల. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So second one is the right answer, శార్దూలం అండి. క్రింది వాటిలో ఒకటి ఒకటో అక్షరం పదమూడో అక్షరం యతి యతిమైత్రిగా కలిగిన ఆ ఛందస్సు ఎందులో ఉంటుంది అంటే శార్దూలంలో ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సీస పద్య రచనలో తెలుగులో ప్రసిద్ధుడైన కవి ఎవరు? First one Nannaya, second one Kasula Purushottama Kavi, third one Jashuva, fourth one Srinathudu. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
ఫోర్త్ వన్ శ్రీనాథుడు అండి. శేషపద్య రచనలో తెలుగులో ప్రసిద్ధుడైన కవి ఎవరు అంటే శ్రీనాథుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఇవి గన్ షాట్ క్వశ్చన్స్ అన్నమాట. సో ఇలాగే మీరు నేర్చుకోవాలి. నీ కథమున నా దాస్యము ప్రాకట ముగబాయు ననిన పలు కెడలోనం, ఇది ఏ పద్యపాదం? ఫస్ట్ వన్ ద్విపద, సెకండ్ వన్ తేటగీతి, థర్డ్ వన్ శేషం, ఫోర్త్ వన్ కందం. సో ఈ ద్విపద గురించి తెలుసుకోవాలి, తేటగీతి గురించి తెలుసుకోవాలి, శేషం గురించి తెలుసుకోవాలి, కందం గురించి తెలుసుకోవాలి. ఈ పద్య లక్షణాలు తెలుసుకొని ఇందాకట్లాగా మీరు గణ విభజన చేసేయండి. ఇలా చేసి దీనికి చేసేసి ఆన్సర్ కామెంట్ చేయండి. Fourth one is the right answer అమ్మా, కంద పద్యం. కంద పద్యం యొక్క లక్షణాలు ఇందాక ఆల్రెడీ నేను కంద పద్యం గురించి స్టార్టింగ్లో చాలా లక్షణాలు చెప్పాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు ఇంద్రగణాలు ప్లస్ ఒక సూర్యగణము ప్లస్ రెండు ఇంద్రగణాలు ప్లస్ ఒక సూర్యగణం వరుసగా వచ్చే పద్యం ఏది? ఫస్ట్ వన్ కందము, సెకండ్ వన్ తేటగీతి, థర్డ్ వన్ మధ్యాక్కర, ఫోర్త్ వన్ మత్త కోకిల. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, మధ్యాక్కరలో వస్తుందమ్మా. ఏంటేంటి? రెండు ఇంద్రగణాలు ప్లస్ ఒక సూర్యగణము ప్లస్ రెండు ఇంద్రగణాలు ప్లస్ ఒక సూర్యగణము వరుసగా మధ్యాక్కరలో అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నన్నయ్య, ఎర్రన మొదలైన కవులు వాడిన విశేష వృత్తాలు ఏవి? ఫస్ట్ వన్ కందము ద్విపద, సెకండ్ వన్ తేటగీతి ఆటవలది, థర్డ్ వన్ ద్విపద శేషము, ఫోర్త్ వన్ తరువోజ మధ్యాక్కరలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, తరువోజ మధ్యాక్కరలు. నన్నయ్య, ఎర్రన మొదలైన కవులు వాడిన విశేష వృత్తాలు ఏవి అంటే తరువోజ మధ్యాకరలు. ఇవి వృత్త పద్యాలకు సంబంధించిన తరువోజ మధ్యాకరలు అనేవి. ఇంకా ఇక్కడ ఒక మంచి పాయింట్ చెప్తాను చూడండి. శార్దూల మత్తేబాలు ఒక జంటగా వ్రాసిన శతకాలు ఏంటి అంటే శ్రీకాళహస్తీశ్వర శతకము, దాశరథి శతకము. దాశరథి శతకము, శ్రీకాళహస్తీశ్వర శతకము, ఈ రెండు కూడా శార్దూల మత్తేబాలు జంటగా రాసిన శతకాలండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, మధ్యాక్కరలకు మహార్దశ పట్టించిన కవి ఎవరు? మహర్దశ పట్టించిన కవి ఎవరు? First one Joshua, second one Sri Sri, third one Arudra, fourth one Viswanatha Satyanarayana. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. మధ్యాకరలకు మహర్దశ పట్టించిన కవి ఎవరు అంటే విశ్వనాథ సత్యనారాయణ అండి. విశ్వనాథ సత్యనారాయణ. నెక్స్ట్ క్వశ్చన్, నిరుపమ విజ్ఞాన నిధి వశిష్ఠుండు అనేది ఏ పద్యపాదం? నిరుపమ విజ్ఞాన నిరుపమ విజ్ఞాన నిధి వశిష్ఠుండు అనేది ఏ పద్యపాదం? దీన్ని సేమ్ మీరు ఏ ద్విపద, కందమ, తేటగీత, ఆట వెలద వీటి యొక్క లక్షణాలను తెలుసుకొని మనం ఆన్సర్ చేయాలి. సో ఒకసారి మీరు చేసేసి ఆన్సర్ చేయండి. First one is the right answer, ద్విపద. నిరుపమ విజ్ఞాన విధి వశిష్ఠుండు అనేది ద్విపద అండి. స్టార్టింగ్లో ద్విపదకు సంబంధించి చాలా క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పేటప్పుడు వీటి యొక్క లక్షణాలు చెప్పాను, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, నేడందూరు నన్ను ఘనుడుందురు కందమునకు అని పేర్కొన్న కవి ఎవరు? నేడందూరు నేడందరూ అంటే నేడందూరు అంటే నేడందరూ నన్ను ఘనుడందురు కందమునకు అంటే కందమునకు నన్ను నన్ను నేడు అందరూ ఘనుడు అనేదురు అన్నదానికి దీనికి ఈ విధంగా అయితే ఈ భాషలో రాశారు. మన తెలుగే బట్ గ్రాంధిక భాష. అయితే first one Tikkana, second one Errana, third one Nannaya, fourth one Kavi Chowdappa. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. యాక్చువల్లీ గొంతు బాగా లేకపోయినందువల్ల అరవలేకపోతున్నా. సో పదాలు చెప్పేటప్పుడు కొంచెం మిస్టేక్స్ వస్తున్నాయి ఫ్లోలో. సో అవి మాత్రం పట్టించుకోకండి. చాలామంది అవి పట్టించుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఫస్ట్ నీకు పలకడం రాదు, మాకింకేం చెప్తావు అంటున్నారు. ఏం చేస్తాం, చెప్పే వాళ్ళ పరిస్థితి అలా అయ్యింది. అయినా ఏం పర్లేదమ్మా, నేను మీకు చెప్తూనే ఉంటా, ఏం పర్లేదు ఏం పర్లేదు, మనం నెగిటివ్స్ని పట్టించుకోం కదా. Fourth one is the right answer, Kavi Chowdappa. నేడందూరు నన్ను గనుడందరూ కందమునకు అని పేర్కొన్న వారు ఎవరు అంటే కవి చౌడప్ప. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సీస పద్యానికి చివర తేటగీతి లేదా ఆట వెలది పద్యం రావడాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ వృషభగతి రగడ, సెకండ్ వన్ ఎత్తుగీత పద్ధతి, థర్డ్ వన్ రగడ, ఫోర్త్ వన్ ఉపజాతి మాతృక. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అండ్ మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేయొచ్చు కదా. Second one is the right answer, ఎత్తుగీత పద్ధతి. సీస పద్యానికి చివర తేటగీతి ఆట వెలది పద్యం రావడాన్ని ఏమంటారు? ఎత్తుగీత పద్ధతి అంటారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఇతరులు లేని నాడు ధరణి లేదు అనేది ఈ పద్య పాదం. ఫస్ట్ వన్ సీసం, సెకండ్ వన్ తేటగీతి, థర్డ్ వన్ ఆట వెలది, ఫోర్త్ వన్ కందము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో చక్కగా అన్ని చూసాయండి. అండ్ ఎగ్జామ్ అయితే మాత్రం పక్కాగా మంచి మార్క్స్తో ఒక జాబ్ తెచ్చుకోండి. సో మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ నేను ప్రిపేర్ చేసేస్తాను.
Third one is the right answer. ఆటవెలది ఇతరులు లేని నాడు ధరణి లేదు అనేది ఆటవెలది పద్యమమ్మ. దీనికి సంబంధించి స్టార్టింగ్లో ఆల్రెడీ చాలావి నేను చెప్పాను, ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా. నెక్స్ట్ క్వశ్చన్ లాస్ట్ అయ్యేసరికి అందుకే నేను చెప్పట్లేదు, మీకు స్టార్టింగ్లో అన్నింటికీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసాను. సో మళ్ళీ రిపీటెడ్ క్వశ్చన్స్ దానికి సంబంధించినవే కాబట్టి నేను ఇవ్వట్లేదు. నెక్స్ట్ క్వశ్చన్, ద్విపదకు పునరుజ్జీవం పోసిన కవి ఎవరు? లాస్ట్లో ఎవరైనా వస్తే మళ్ళీ ఫస్ట్కి వెళ్ళి చూడండి. First one Gaurana, second one Palkuriki, third one Srinathudu, fourth one Annamayya. ఇవి లైవ్ రూపంలో మీకు పెడుతున్నా కదా, సో మిడిల్లో కానీ లాస్ట్లో కానీ వచ్చిన వాళ్ళు మళ్ళీ ఫస్ట్కి వెళ్ళి చూసుకోండి, ఓకేనా? దీనికి కూడా నేను ఆల్రెడీ చెప్పాను ఆన్సర్, మీకు గుర్తుందా లేదో. First one is the right answer అమ్మా. సో ద్విపదకు పునరుజ్జీవం పోసిన కవి ఎవరు అంటే Gaurana. First one is the right answer. So next question, క్రింది వాటిలో దేశీయ ఛందస్సుకు చెందిన చెందినది ఏది? ఫస్ట్ వన్ ద్విపద, సెకండ్ వన్ ఉత్పలమాల, third one Champakamala, fourth one శార్దూలము. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ బాగుంది మేడం గారు, ఇలానే కంటిన్యూ చేయండి అని చెప్పండి. అండ్ మీకు మరి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆట వెలదులకు ప్రసిద్ధి చెందినది ఏ శతకం అమ్మా? వేమన శతకం. గుర్తుంచుకున్నారా? ఆట వెలదికి ప్రసిద్ధి చెందినది వేమన శతకం. ద్విపదను తెలుగు పరిచయం చేసింది పాల్కురికి సోమన. అలాగే తెలుగులో తొలి ద్విపద కావ్యం బసవ పురాణం, ఇదే మొదటి పురాణం కూడా. రంగనాథ రామాయణం ద్విపద ఛందస్సులో ఉంది. రంగనాథ రామాయణం ఏ ఛందస్సులో ఉంది? ద్విపద ఛందస్సులో ఉంది. తర్వాత తెలుగులో మొదటి సంపూర్ణ పురాణం ఏది అంటే మార్కండేయ పురాణం, ఓకేనా? తెలుగులో సంపూర్ణ మొదటి సంపూర్ణ పురాణం ఏది అంటే మార్కండేయ పురాణం. రెండు పాదాలతో నడుస్తుంది కాబట్టి ద్విపద అంటాము, ఓకేనా? రెండు పాదాలతో నడుస్తుంది కాబట్టి ద్విపద అంటాము, ఓకేనా? అలాగే ఆ ప్రాస నియమం లేని ద్విపదని ఏమంటారు? మంజరీ ద్విపద అంటారు. చూసుకోండి ఎంత ముఖ్యమైన పాయింట్లు చెప్తున్నాను, మీరు మిస్ అయ్యారా? ఇంకా ఇలాంటి పాయింట్స్ మనకి గన్ షాట్ క్వశ్చన్స్ గా రేపు ఎగ్జామ్లో వేస్తారు. సో ప్రాస నియమం లేని ద్విపదను మంజరీ ద్విపద అంటారు. అయితే వీటితో రచన చేసిన వారు ఎవరు అంటే శ్రీనాథుడు, ఓకేనా? పలనాటి వీర చరిత్ర, పలనాటి వీర చరిత్రను శ్రీనాథుడు రచించాడు. ఎందులో అంటే మంజరీ ద్విపదతో, ఓకేనా? అలాగే తాళ్లపాక తిమ్మన్న రాసిన సుభద్రా కళ్యాణం కూడా మంజరీ ద్విపదే. తాళ్లపాక తిమ్మన్న రాసిన తిమ్మక్క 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 చూసుకోండి, తాళ్లపాక తిమ్మక్క రాసిన సుభద్రా కళ్యాణం కూడా మంజరీ ద్విపద. అలాగే ఆధునిక యుగంలో సాయి కృష్ణ ప్రసాద్ రీసెంట్గా రీసెంట్గా సాయి కృష్ణ ప్రసాద్ రాసిన సాయి చరితం కూడా మంజరీ ద్విపద, ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి మనం చూసుకుంటే కందం రాసిన వాడే కవి, పందిని చంపిన వాడే బంటు. కందం రాసిన వాడే కవి, పందిని చంపిన వాడే బంటు అనేది ఒక సామెత, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కంద పద్యాలు వ్రాయడంలో ప్రసిద్ధి చెందిన వాడు ఎవడు అంటే తిక్కన.
కంద పద్యాలు రాయడంలో ప్రసిద్ధి చెందిన వారు ఎవరు అంటే తిక్కన. అలాగే సుమతి శతకం కంద పద్యాలకు ప్రసిద్ధి. చూసుకోండి, సుమతి శతకం కంద పద్యాలకు ప్రసిద్ధి. అలాగేనా సుమతికి వ్యతిరేకం కుమతి దుర్మతి. అలాగే తొలి తెలుగు తెలుగులో తొలి నీతి శతకం ఏది అంటే సుమతి శతకం బద్దెన బద్దెన రాశారు. ఓకేనా? దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఈ క్వశ్చన్కి ఆన్సర్ నేను చెప్పలేదు కదా మీకు. First one is the right answer, ద్విపద అండి. క్రింది వాటిలో దేశీయ ఛందస్సుకు చెందింది ఏది అంటే ద్విపద. సో ఛందస్సుకు సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు క్వశ్చన్స్ రూపంలో, ఆన్సర్స్ రూపంలో, అన్నింటి రూపంలో ఎక్స్ప్లెనేషన్ అయితే నేను చేసేసాను. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేసేయండి, మేడం గారు బాగుంది ఇలానే కంటిన్యూ చేయండి అని. మీకు అస్సలు ఎక్స్ప్లెనేషన్ వద్దు అనుకుంటే జస్ట్ క్వశ్చన్స్ మాత్రమే చెప్పుకొని వెళ్ళిపోండి, మేడం గారు మాకు అస్సలు వద్దు, మేము ఎందుకంటే చాలా తెలివైన వాళ్ళం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా అలా కూడా కామెంట్ చేయండి. బట్ కొంచెం వర్డ్స్ అనేవి మంచిగా పెట్టండి. అంటే నువ్వు అని సంబోధించడం వేరు, మీరు అని సంబోధించడం వేరు కదా. సో ఆ సంబోధనలో అండ్ వర్డ్స్లో కూడా చాలా చాలా డిఫరెంట్గా చెప్తున్నారండి చాలా మంది కామెంట్ సెక్షన్లో. సో వాళ్ళకి మన గురించి తెలియదు కదా, సో అందుకే అలానే చెప్తున్నారు. సో మనమైతే నెగిటివ్స్ అస్సలు పట్టించుకోవద్దు. సో పాజిటివ్స్లోనే మనం వెళ్ళాలి ఎప్పుడైనా సరే. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది అదే, మన లైఫ్లో అయినా సరే, మనం చేసే ఏ పనిలో అయినా సరే పాజిటివ్స్ని మాత్రమే తీసుకుని వెళ్ళండి. నెగిటివ్స్ని యూజ్ చేసుకోండి. ఎలా యూజ్ చేసుకోవాలి అంటే వాటిని పాజిటివ్స్ చేసుకునే విధంగా యూజ్ చేసుకోండి. ఓకేనా? సో ఇంకెన్నో వీడియోస్ కోసం ఫాలో అవడం కోసం మరి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి వీడియో షేర్ చేసేయండి, please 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 please. And అలాగే ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, సో చూసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye friends.